అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము రథసప్తమి పూజ విధానం ఎలా చేసుకున్నామో మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాము. ఈ రథసప్తమి మాఘమాసంలో వచ్చే శుక్లపక్షంలో సప్తమి తిథిన జరుపుకుంటారు. మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫిబ్రవరి ఫోర్త్ మంగళవారం నాడు వచ్చిందనమాట. ఈ ల ఈ రథసప్తమి రోజు సూర్యభగవానుడు జన్మించారు అని కూడా అంటారు. ఈ రోజు నుంచి సూర్యుడు భూమికి దగ్గరగా రావడం వల్ల వేసవి కాలం స్టార్ట్ అవుతుందన్నమాట మనకి. సో ఈ పూజ జరుపుకోవడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, రాజయోగం అన్నీ కలుగుతాయి అని అంటారు. సో తెల్లారుజామునే స్నానం చేసేటప్పుడు ఆఖరున జిల్లేడాకులు, నేరేడు పళ్ళతో తలస్నానం చేయాలి. తల మీద పెట్టుకుని చేయడం వల్ల పాపాలన్నీ పోతాయి అని అంటారన్నమాట. సో స్నానం చేసేసిన తర్వాత మనం పాలు పొంగించుకోవాలి. కుదరని వాళ్ళు స్టవ్ మీద కూడా పెట్టుకుంటారు. సో మేము ఇలా పొయ్యి ఏర్పాటు చేసేసుకుని పాలు పొంగించుకొని చక్కగా పీట పెట్టుకుని దేవుణ్ణి పెట్టుకుని పసుపు వినాయకుడిని చేసుకుని పూజ చేసుకున్నాము. సో మనం మేము పొయ్యి ఏర్పాటు చేసుకున్నాం కదా, అందులోనే పరమాన్నం వండుతామన్నమాట. సో ఒక అద్దం కూడా పెడతాము. ఆ అద్దంలో నుంచి సూర్యుడు కనిపించాలి, అలా మనం దండం పెట్టుకోవాలన్నమాట. నార్మల్గా పూజ చేసుకోవడమే అండి. మన నైవేద్యం అయిపోయిన తర్వాత పాలు పొంగేటప్పుడు బియ్యం వేసేసి బెల్లం వేసి నైవేద్యం దేవుడికి పెట్టాలి. దీంతో చిక్కుడు ఆకులు మీదనే ప్రసాదం పెట్టాలి. అండ్ బియ్యం పిండితోనే దీపాలు చేయాలి. అండ్ చిక్కుడు చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, వాటితో రథం ప్రిపేర్ చేసి దేవుడికి పెట్టి మనం పూజ చేసుకుంటే చాలా మంచిది అని అంటారన్నమాట. మీరు మీరు కూడా ఇలాంటి పూజ ఎప్పుడన్నా చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేసి చెప్పండి. ఎవరైతే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి మీరు ఈ Pooja Vidhanam చేసుకుంటే. Thanks for watching. Bye.